హలో అందరికీ, ఈరోజు మీకు రాగిపిండి payasam ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. దానికోసం
రాగి పిండిని ఇలా సిమ్లో పెట్టి లైట్గా వేయించి పక్కనుంచుకోవాలి. ఇప్పుడు అడుగు మందంగా ఉన్న ఒక గిన్నెని తీసుకొని అందులో రెండు గ్లాసెస్ వరకు నీటిని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇంతకుముందు వేయించి పక్కన పెట్టుకున్న రాగి పిండిని వేసి ఉండలు లేకుండా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఉండలు లేకుండా చూసుకొని స్టవ్ని సిమ్లో పెట్టి ఉడకనివ్వాలి. ఇలా రాగి పిండి ఉడకడం స్టార్ట్ అయిన తర్వాత బెల్లం తురుముని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ బెల్లం తురుము పూర్తిగా కరిగేలా ఉడికించుకోవాలి. ఇలా బెల్లం కరిగి రాగి మిశ్రమం దగ్గర పడిన తర్వాత కాచి చల్లార్చుకున్న పాలను వేసి బాగా కలుపుకోవాలి. ఇక్కడ మామూలు పాలకు బదులు కొబ్బరి పాలను కూడా యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక చిన్న కడాయి తీసుకొని అందులో నెయ్యి వేసి కిస్మిస్లను, జీడిపప్పు పలుకులను వేసి కాసేపు వేయించుకొని పక్కనుంచుకోవాలి. ఇప్పుడు ఇలా పాలు రాగిపిండితో కలిసి ఉడుకుతున్నప్పుడు కొంచెం యాలకుల పొడి, చిటికెడు ఉప్పు, వేయించి పక్కనుంచుకున్న కిస్మిస్, జీడిపప్పు పలుకులను నెయ్యితో సహా వేసి కలుపుకోవాలి. అంతే, super tasty and healthy ragi payasam ready. అంతే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని హాట్గా సర్వ్ చేసుకోవచ్చు. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి.